Andhra Ooty న్యూస్కి స్వాగతం.
హుకుంపేట రాళ్లగెడ్డ వద్ద పాడేరుకు చెందిన యువతి మృతదేహం లభ్యమయ్యింది. ఆదివారం ఉదయం హుకుంపేట రాళ్లగెడ్డ వద్దకు గెడ్డలో బట్టలు ఉతకడానికి వెళ్లిన మహిళలు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి పాడేరు సర్కిల్ పోలీస్ స్టేషన్కు వివరాలు అందజేశారు. పాడేరుకు చెందిన మెకానిక్ రవి తన భార్య దేవి కనిపించడం లేదని కొద్ది రోజుల క్రితం పాడేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అప్పటి నుండి దేవి ఆచూకీ కోసం రేయింబవళ్లు అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో హుకుంపేట రాళ్లగెడ్డ వద్ద గుర్తు తెలియని మృతదేహం లభ్యం కావడంతో మెకానిక్ రవికి పోలీసులు సమాచారం ఇవ్వగా, తాము వెతుకుతున్న దేవి మృతదేహంగా నిర్ధారించారు. పాడేరు బక్కల పనుకులో నివాసం ఉండే మృతురాలు దేవి కొన్ని నెలలుగా అనారోగ్యం బారిన పడి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మానసికంగా ఒత్తిడికి గురై ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఈ ఘాతుకానికి పాల్పడినట్లు స్పష్టమవుతోంది.